హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో రెసిపీ విత్ సొరకాయతోటి. ఏంటంటే మీకు చూపించిన విధంగానే సేమ్ అదే యాజ్ it ఈస్గా మనం గీకి తురిమి పెట్టుకోవాలి సొరకాయని. దాంట్లో ఈ ఐటమ్స్ అన్నీ కలిపేసుకోవాలి. మిర్చి, ఆనియన్, బియ్యం పిండి, కరివేపాకు, పప్పు, శనగపప్పు, పల్లీలు, కొద్దిగా నువ్వులు, ఓమా వేసేసుకొని ఉప్పు కారం వేసుకొని కలిపేసుకోవాలి. ఇది నేను ఎక్స్ట్రా తీసాను, ఎందుకంటే సర్వపిండి చేద్దామనేసి ఒకేసారి కలిపేసాను. మనం కావాల్సినప్పుడల్లా ఇలా చేసుకోవచ్చు. పొడి పిండి మనం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా ఏమైనా చేసుకోవచ్చు 1 వీక్ లోపు. ఒక బటర్ పేపర్ తీసుకొని దాంట్లో మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా మనం ప్రెస్ చేసుకోవాలి. చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒక హోల్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది సొరకాయ కదా, కొద్దిగా మెత్తగా వస్తాయి. సో మధ్యలో కూడా కొద్దిగా కాలుతుందేమో అనేసి అలా చేశాను. ఒక్కొక్కటి చేస్తే చాలా లేట్ అవుతుందని నేను చేసిన ఐడియా ఏంటో చూడండి, మీకు తెలుస్తుంది. ఇలా అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది నా ఐడియా అండి. ఒక్కొక్కటి చేస్తే లేట్ అయిపోతుంది అనేసి ఒకేసారి 5 5 చేసి పెట్టేసుకొని 5 5 వేసేసుకుంటున్నాను, ఈజీ అయిపోతుంది. ఇలా సొరకాయ గారెలు చాలా టేస్టీగా మంచిగా ఉంటాయి. క్రంచీగా కావాలంటే క్రంచీగా కొద్దిగా ఎక్కువసేపు వేయించుకోవాలి, లేదు అంటే ఇలా వేయించుకుంటే చాలు. సొరకాయతోటి గారెలు అండ్ హల్వా. హల్వా రెసిపీ కావాలంటే బిఫోర్ వీడియోలో ఉంది, చెక్అవుట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.